కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో కార్మికులతో ఏరియా ఆసుపత్రి నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు కార్మికులతో ర్యాలీ. ఆర్డీఓ కార్యాలయం ముందు బైఠాయించిన కార్మికులు. బాన్సువాడ ఆర్డీఓ కార్యాలయం వద్ద ఆసుపత్రి సివిల్ సప్లై కార్మికులు తమకు సకాలంలో జీతాలు చెల్లించాలని కోరుతూ కార్యాలయం ముందు బైఠాయించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కన్వీనర్ శంకర్, ఆసుపత్రి సివిల్ సప్లై భవన కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జిందాబాద్ జిందాబాద్, కార్మికుల ఐక్యత.
ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె ఈ ఒక్కరోజు దేశవ్యాప్తంగా సమ్మె నిర్వహిస్తూ ఉన్నాం. ఆ సమ్మెలో భాగంగా నేడు బాన్సువాడ పట్టణ కేంద్రంలో ర్యాలీ, బాన్సువాడ ఆర్డీఓ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సమ్మె ఈ ఒక్కరోజు కొనసాగుతూ ఉంటుంది. ప్రధానంగా ఈరోజు మన ఏదైతే మన హాస్పిటల్లో పనిచేసే కార్మికులు కానీ, సివిల్ సప్లై హమాలీలు కానీ, మార్కెట్ హమాలీలు కానీ, ఆర్టీసీ కార్మికులు కానీ కొన్ని సంవత్సరాల నుంచి కూడా వాళ్ళకున్నటువంటి సమస్యల్ని పరిష్కరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ వివిధ రూపాలలో కూడా ధర్నాలు చేసినప్పటికీ కూడా సమస్యలు పరిష్కారం కాకపోవడం మూలంగా భారతదేశ వ్యాప్తంగా ఏఐటీయూసీ ఒక్కరోజు సమ్మెకు పిలుపు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఏంటంటే కార్మికులకు పని భద్రత లేదు, జీతం గ్యారంటీ లేదు, ఎప్పుడు తీసేస్తారో తెలియని పరిస్థితి. అలాంటి పరిస్థితులలో కార్మికులు దినదిన గండం నూరేళ్ల ఆయుష్గా బతుకుతున్న పరిస్థితి ఉంది. ఈరోజు నిత్యావసర సరుకుల ధరలు ఆకాశానంటిన పరిస్థితి ఉంది. ఈరోజు ధరలు చూస్తూ ఉంటే కార్మికుల జీతంకు ధర మార్కెట్లో ఉన్న ధరలకు చాలా భూమికి ఆకాశంకు ఉన్నటువంటి తేడా ఉంది. ఈరోజు కార్మికులకు కేవలం పదకొండు వేల రూపాయల వేతనంతో హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి శానిటేషన్ కార్మికులు కానీ, సెక్యూరిటీ కార్మికులు కానీ, అట్లాగే పేషెంట్ కార్మికులు కానీ వీరికి పదకొండు వేల రూపాయల వేతనం సరిపోలేని పరిస్థితి ఉంది. వారికి నెలకు ఇరవై ఆరు వేల రూపాయల వేతనం ఇవ్వాలని చెప్పేసి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రతి నెల ఒకటో తారీఖున జీతాలు వారి అకౌంట్లో వేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. సివిల్ సప్లై హమాలీ కార్మికులకు ఎగుమతి దిగుమతి క్వింటా క్వింటాలకు ముప్పై ఐదు రూపాయలు చెల్లించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వారికి ప్రమాద బీమా పది లక్షల రూపాయల కల్పించాలని చెప్పేసి, భవన నిర్మాణ కార్మికులకు కూడా పెన్షన్ నెలకు పదివేల రూపాయలు కల్పించాలని చెప్పేసి, మార్కెట్ హమాలీలకు కూడా పని భద్రత కల్పించాలని చెప్పేసి తదితర డిమాండ్తోటి కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం.